యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలంలోని రెడ్ల రేపాక గ్రామానికి చెందిన నోముల మల్లేష్ గొర్రెలను పోషిస్తున్నాడు. మందలోని ఒక గొర్రెకు రెండు తలల గొర్రెపిల్ల మంగళవారం జన్మించింది. రెండు తలలు అంటుకొని నాలుగు కళ్ళు రెండు చెవులు ఉన్నాయి. గొర్రెపిల్ల దవడలు తెరుచుకోకపోవడంతో సిరంజితో పాలను పట్టుతున్నట్లు మల్లేష్ తెలిపారు. జన్యు లోపం కారణంగానే ఇలా జరుగుతుందని పశు వైద్యశాఖ ఏడీ డాక్టర్ గోపిరెడ్డి తెలిపారు.
మరి ఇప్పుడు ఈ రెండు తలకాయలు పుట్టింది, ఏం చేయాలి? పాలు చీకొస్తలేదా? ఏది మూసుకొని.